కీర్తిశేషులు వింజం వినయ్ గారి జయంతి సందర్భంగా పుణ్యకార్యం హోప్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. ప్రకాశం జిల్లా ఒంగోలు మండలానికి చెందిన సూరారెడ్డి పాలెం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ వింజం వినయ్ గారు జయంతి సందర్భంగా వారి స్మృతిని పురస్కరించుకుని ఒక స్ఫూర్తిదాయక కార్యక్రమం జరిగింది. వారి సోదరుడు, హోప్ ఫౌండేషన్ గౌరవ సభ్యులు శ్రీ వింజం రామకృష్ణ గారు మరియు వారి కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి నలుగురికి అన్నం అందాలనే ఉన్నతమైన సంకల్పంతో ఓ పుణ్యకార్యాన్ని ప్రారంభించారు. ఈ శుభ సందర్భంగా హోప్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యంలో భోజన ఏర్పాట్లు చేపట్టబడ్డాయి. ఈ కార్యక్రమంలో భాగంగా పొదిలి పరిసర ప్రాంతాల్లో నివసించే నిరుపేదలకు, నిత్యం ఆకలితో బాధపడుతున్న వారికి, నిరాశ్రయులకు స్వచ్ఛమైన మరియు స్వాదిష్టమైన అన్నాన్ని అందించారు. మరియు అంతేకాకుండా నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితికి చెందిన వృద్ధాశ్రమంలో ఉండే వృద్ధులకు కూడా ప్రేమతో పంచిపెట్టారు. వృద్ధులు ఆహ్లాదంగా, ఆప్యాయంగా భోజనం స్వీకరించి ఈ కార్యక్రమాన్ని అందరికీ ఆదర్శంగా నిలిచేలా అంచనావేశారు. ఈ కార్యక్రమం ద్వారా మనం గ్రహించవలసిన ముఖ్యమైన విషయానికి, ఒకరి జ్ఞాపకార్థంగా చేపట్టిన సేవా కార్యక్రమం ఎంతో మందికి అన్నం ఇవ్వగలగడం మాత్రమే కాదు, ఆదర్శంగా నిలుస్తోంది. ఇది కేవలం అన్నదానం మాత్రమే కాదు, అది ప్రేమను, కరుణను, మానవత్వాన్ని పంచే పునీత కార్యం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన హోప్ ఫౌండేషన్, divyang rakshak foundation సభ్యులకు, శ్రీ వింజం రామకృష్ణ గారి కుటుంబానికి హృదయపూర్వక అభినందనలు. ఇలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి సమాజానికి స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ.